Palnadu జిల్లాలో నకిలీ విలేకరి శ్రీనివాస్ నాయక్ అనే వ్యక్తి భూ కబ్జా దందాకు పాల్పడ్డాడు. వివరాల్లోకి వెళ్తే పిడుగురాళ్ల రూరల్ కోనంకి గ్రామం పరిసర ప్రాంతంలో రెండు వేల తొమ్మిదవ సంవత్సరం రసంశెట్టి రాము అనే రైతు రెండు ఎకరాల భూమిలో వ్యవసాయం చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. రెండు వేల పదిలో మండల రెవెన్యూ అధికారి రాముకు వ్యవసాయం చేసుకునే విధంగా పత్రాలు కూడా జారీ చేసింది. అయితే తాజాగా ఇప్పుడు శ్రీనివాస్ నాయక్ అనే వ్యక్తి జర్నలిస్ట్ అని చెప్పుకుంటూ భూ కబ్జాలకు పాల్పడుతున్నాడు. రైతు రాము సాగు చేసుకుంటున్న పొలానికి దగ్గరగా అపార్ట్మెంట్ పడడంతో రాము చేస్తున్న పొలానికి కన్నేశాడు శ్రీనివాస్ నాయక్. తాను జర్నలిస్ట్ ని అని చెప్పుకుంటూ రాము పొలంని కబ్జా చేసి రాముని అతని భార్యను బెదిరించాడు. బాధితుడు రాము అతని భార్య పల్నాడు జిల్లా ఎస్పీ మల్లికా గార్గిని కలిసి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. అధికారులు తమకు న్యాయం చేయాలని, భూ కబ్జా చేసిన శ్రీనివాస్ పై చర్యలు తీసుకోవాలని వేడుకుంటున్నారు.
నా పేరు రాము అండి. ఈ ఇక్కడ మీరు చూస్తున్న ఈ పొలం నేను రెండు వేల తొమ్మిది నుంచి సాగు చేసుకుంటా ఉన్నాను. అనేక రకమైన పంటలు వేసుకుంటా ఉన్నాను దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి. రీసెంట్గా ఒక నెల క్రితం కేతాయకు శ్రీనివాస్ నాయక్ అనే ఒక అతను వచ్చి ఈ పొలాన్ని మొత్తం చదును చేసేసి, ఉన్న చెట్లన్నీ పాడు చేసేసి మొత్తం చదును చేసి ఇది మాదే పొలం అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇతను ఒక నకిలీ విలేకరు అని చెప్తా ఉన్నారు. ఇతను పనల్లా కబ్జాలు చేయడమేనా అంటున్నారు చాలామంది. ఇతని మూలాన నా పొలం అంతా ఆక్రమించేసి ఇది నాది, ఇక్కడికి వస్తే చంపుతాం అది ఇది అని బెదిరిస్తూ ఉన్నాడు. ఇతను మూలాన నాకు చాలా ఇబ్బందిగా ఉంది. దీనికి సంబంధించిన అధికారులు ఎస్పీ గారు నాకు న్యాయం చేసి నా అతని నుంచి నాకు ఈ పొలాన్ని రక్షించవలసిందిగా కోరుచూ ఉన్నానండి. దీనికి సంబంధించిన అంతకుముందు పోయిన సంవత్సరం వేసాను నేను ఈ కుంకిడి చెట్లు. ఈ కుంకిడి చెట్లన్నీ పాడు చేసాడు అనమాట. ఇట్లా ఉన్న కుంకిడి చెట్లని ఇట్లా మొత్తం చెట్లని నాశనం చేసి ఇట్లా పడగొట్టేసాడు మట్టి అంతా. ఇదిగోండి, నేను రెండు వేల తొమ్మిదిలో తీసుకున్నటువంటి అగ్రిమెంట్ పేపర్ కూడా ఉంది నా దగ్గర. ఇదిగోండి, ఇది ఇది నాకు రెండు వేల పదిలో తాసి మండల రెవెన్యూ వాళ్ళు ఇచ్చినటువంటి పేపర్. మేము వీళ్ళందరము ఇక్కడ సాగు చేసుకుంటా ఉన్నాం. ఇట్లా ఉంటే మేము సాగు చేసుకుంటా ఉంటే ఇప్పుడు కొత్తగా అతనికి ఇక్కడ ఈ అపార్ట్మెంట్లు పడ్డాయని అతని కన్ను దీని మీద పడింది. దీని మూలన మొత్తం ఆక్రమించేసుకోవాలి, ఎట్లాగైనా దీన్ని చేజిక్కించుకోవాలి అని దురాలోచన వచ్చిందనమాట అతనికి. దీని మూలాన మనకి బాగా ఇబ్బంది పెట్టేసి నాది అని బెదిరిస్తూ ఉన్నాడు. మాకు దయచేసి న్యాయం చేయాలని కోరుతున్నాం.